హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel G K. చాలా ఇయర్స్ వెయిటింగ్ తర్వాత జనవరి ట్వంటీ టూ మండే ఇండియాలో ఒక బిగ్ ఈవెంట్ జరగబోతుందండి. ఇప్పటికే అందరికీ అర్థమై ఉంటుంది కదా నేను దేని గురించి మాట్లాడుతున్నాను అని. అయోధ్య సిటీలో రామ మందిరం అనేది స్టార్ట్ అవబోతుంది అనమాట. ప్రాణ ప్రతిష్ఠ సెరమనీకి ప్రిపరేషన్స్ అనేవి చాలా ఫాస్ట్ గా జరుగుతున్నాయి. అండ్ దీని గురించి లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి ఎక్కడ చూసినా అదే మాట్లాడుకుంటున్నారు. పొలిటీషియన్స్, రిలీజియస్ లీడర్స్, సెలబ్రిటీస్ ఇలా సిక్స్ థౌసండ్ పైగా మెంబర్స్ కి అటెండ్ అవ్వమని ఇన్విటేషన్స్ కూడా వచ్చింది. ఈ ఈవెంట్ అనేది ఒక రిలీజియస్ సెరమనీ మాత్రమే కాకుండా ఫ్యూ మంత్స్ లో జరగబోయే జనరల్ ఎలక్షన్స్ కి దారితీసే ఒక పొలిటికల్ సీజన్ స్టార్ట్ కూడా. హవెవర్, ఇది కేవలం రిలీజియన్ అండ్ పాలిటిక్స్ సంబంధించిన విషయం మాత్రమే కాదండి, ఇందులో ఫైనాన్షియల్ యాంగిల్స్ కూడా ఉన్నాయి. You see, ceremony తర్వాత అయోధ్య సిటీలో నెంబర్ ఆఫ్ విజిటర్స్ వచ్చే అవకాశం ఉంది. అకార్డింగ్ టు రిపోర్ట్స్ ప్రకారం సిటీలో రోజువారీ పాదయాత్ర త్రీ ల్యాక్ వరకు ఉంటుందని గవర్నమెంట్ అథారిటీస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అండ్ చాలా మంది టూరిస్టులు వస్తారు, వాళ్ళు కొన్ని రోజులు అక్కడే స్పెండ్ చేస్తారు. సో బిజినెసెస్ అనేవి క్యాష్ చేసుకోవడానికి ఆపర్చునిటీస్ ని ప్రొవైడ్ చేస్తుంది. బట్ దీనివల్ల ఏ కంపెనీస్ లాభపడే అవకాశం ఉంది? చాలా మందికి వచ్చే క్వశ్చన్ ఇదే. Then ఈ వీడియోలో మనం రామ మందిరం స్టార్ట్ అవ్వడం వల్ల లాభపడే స్టాక్స్ ఏంటో తెలుసుకుందాం. ముందుగా ఐఆర్సిటిసి లిమిటెడ్ అండి. ఈ మెగా ఈవెంట్ లో most obvious beneficiary I R C T C limited అండి. అరౌండ్ the country ఎవరైనా అయోధ్యకి వెళ్ళాలంటే ఫస్ట్ ట్రావెల్ ప్రిఫరెన్స్ అనేది ఇదే కాబట్టి సిటీ ఎయిర్పోర్ట్ లో ఇప్పుడే ఫ్లైట్ ఆపరేషన్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఎక్కువ మంది అక్కడికి ఫ్లైట్ లో వెళ్ళలేరు. సో రైల్వేస్ అనేవి చాలా మందికి ఫస్ట్ ప్రిఫరెన్స్ అన్నమాట. ఏదైనా ఈవెంట్ కోసం ఇండియా రైల్వేస్ లో ప్యాసింజర్స్ బుకింగ్స్ పెరిగిన ప్రతిసారి కూడా ఐఆర్సిటిసి అనేది ఫస్ట్ బెనిఫిషరీ, ఎందుకంటే రైల్ టికెటింగ్ సెగ్మెంట్ లో ఇది మోనోపాలీ కాబట్టి. అండ్ ఈ కంపెనీ ఫండమెంటల్స్ కనుక మనం చూస్తే market capitalization seventy five thousand two hundred and twenty eight crores ఉందండి. R O C E fifty nine point two percent, return on equity forty five point four percent ఉంది. అలాగే promoter share holding sixty two point four percent, public share holding twenty percent, F I share holding seven point one one percent, D I share holding ten point five percent ఉంది. And company face value two rupees అండి. Company profit and loss statement కనుక చూస్తే లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి సేల్స్ కనుక చూస్తే గ్రాడ్యువల్లీ ఇంక్రీజ్ అనేది కనిపిస్తుందండి. మార్చ్ ట్వంటీ ట్వంటీ త్రీలో three thousand five hundred and forty one crores sales post చేసింది. అలాగే operating profit margin thirty six percent ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి థౌసండ్ సిక్స్ క్రోర్స్ పోస్ట్ చేసిందండి. అండ్ టూ థౌసండ్ ఫిఫ్టీన్ నుంచి కూడా ఈ కంపెనీ డివిడెండ్ పే చేస్తుందండి. Present I R C T C limited share nine thirty nine seventy five paisa దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share twenty one percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో fifty one percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో forty six percent positive returns ఇచ్చింది. నెక్స్ట్ బెనిఫిట్ అయ్యేవి ట్రావెల్ ప్లానింగ్ స్టాక్స్ అండి. Easy Trip Planners, Thomas Cook, Crown Tours ఇలాంటి ట్రావెల్ సపోర్ట్ సర్వీసెస్ ఇచ్చే కంపెనీస్ కూడా లాభపడతాయి అన్నమాట. చాలా తక్కువ మంది మాత్రమే ఓన్ వెహికల్స్ లో అయోధ్యకు వెళ్తారండి. అండ్ చాలా మంది ఏంటంటే ట్రావెలింగ్ కోసం ఇలాంటి ట్రావెల్ సర్వీసెస్ ఫర్మ్స్ ని మాత్రమే ఎక్కువగా యూజ్ చేస్తుంటారు అనమాట. అండ్ ఈ ఫర్మ్స్ క్యాష్ చేసుకోవడానికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ కూడా. Easy Trip Planners Limited market capitalization nine thousand one seventy three crores అండి. R O C E fifty four point six percent, return on equity forty six point nine percent ఉంది. And face value one rupee అండి. అండ్ ఇండస్ట్రీ పిఈ చూస్తే టూ సెవెంటీ నుండి stock P E fifty seven point three మాత్రమే ఉందండి. So P E ratio wise Easy Trip Planners అనేది అండర్ వాల్యూడ్ కంపెనీ అనమాట.
And promoter share holding sixty five point five percent, public share holding thirty one point two percent, F I share holding two point one eight percent and D I share holding two point three five percent ఉంది. అండ్ కంపెనీ డెట్ వచ్చేసరికి వన్ వన్ సిక్స్ క్రోర్స్ ఉందండి. అండ్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుండి కనుక చూస్తే కంపెనీ సేల్స్ లో గ్రోత్ అనేది ఉందండి. మార్చ్ ట్వంటీ ట్వంటీ త్రీలో four thirty crores sales post చేసింది. Operating profit margin forty three percent ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి one forty seven crores post చేసింది. ప్రెసెంట్ ఈ company share fifty one point eight zero దగ్గర ట్రేడ్ అవుతుందండి. ఈ ఒక్క రోజు ఈ కంపెనీ షేర్ సెవెంటీన్ పర్సెంట్ పెరిగిందనమాట. లాస్ట్ వన్ మంత్ లో thirty five percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో సెవెంటీన్ పర్సెంట్ పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో వన్ పర్సెంట్ నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ ట్రావెల్ ప్లానింగ్ స్టాక్ లో నెక్స్ట్ స్టాక్ ఏంటంటే థామస్ కుక్ లిమిటెడ్ అండి. ఈ company market capitalization seven thousand eight hundred and thirty seven crores ఉంది. R O C five point two three percent, return on equity zero point three nine percent, face value one ఉందన్నమాట. అండ్ ప్రమోటర్ షేర్ హోల్డింగ్ వచ్చేసరికి seventy two point three percent, public share holding seventeen point seven percent, F I share holding zero point five seven percent, D I share holding eight point one four percent ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ టూ క్రోర్స్ ఉందండి. And company profit and loss statement కనుక చూస్తే year on year company sales అనేవి బాగా పెరిగాయండి. మార్చ్ ట్వంటీ ట్వంటీ టూలో eighteen hundred and eighty eight crores sales post చేసిన ఈ కంపెనీ మార్చ్ ట్వంటీ ట్వంటీ త్రీలో five thousand forty eight crores post చేసిందండి. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ కూడా మైనస్ నుండి పాజిటివ్ కి వచ్చిందనమాట. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి టెన్ క్రోర్స్ పోస్ట్ చేసింది. ప్రెసెంట్ ఈ company share one sixty six rupees forty five paisa దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share thirteen percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో అయితే one seventeen percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో one twenty five percent positive returns ఇచ్చింది. అండ్ నెక్స్ట్ బెనిఫిట్ అయ్యేది సిటీలో ఉన్న లోకల్ హోటల్స్ అండి. ఎవ్రీడే సిటీకి థౌజండ్స్ ఆఫ్ పీపుల్ వస్తారు. వాళ్ళు టెంపుల్ కి నియర్ గా ఉన్న లోకల్ ప్లేసెస్ లో స్టే చేస్తారు. ఈ సెగ్మెంట్ లో డైరెక్ట్ లిస్టెడ్ బెనిఫిషరీ లేనప్పటికీ మార్కెట్ లో హోటల్ స్టాక్స్ ఇండైరెక్ట్లీ లాభపడతాయండి. So in this way Agra and Varanasi లాంటి అదర్ సిటీస్ లో ఉన్న హోటల్స్ అండ్ రిసార్ట్స్ కి ఆక్యుపెన్సీ అనేది పెరగచ్చు అనమాట. హవెవర్ ఇండియాలో I H C L, E H I, Mahindra Holidays and Lemon Tree లాంటి most big hotels chains seventy percent కంటే ఎక్కువ ఆక్యుపెన్సీతో బూమింగ్ కూడా అవుతున్నాయి. ఇలా చెప్పుకుంటే డైరెక్ట్ గా బెనిఫిషరీ అయ్యే ఒక హోటల్ స్టాక్ ఉందండి. ఆ స్టాక్ ఏంటంటే అపోలో సింధూరి హోటల్స్ అండి. ఇది ఎన్ఎస్ఈ లో మాత్రమే లిస్ట్ అయిన కంపెనీ అండి. ఇది హాస్పిటల్స్ లో ఫుడ్ అవుట్లెట్స్ అలాగే రెప్యూటెడ్ ఆర్గనైజేషన్ మేనేజింగ్ బిజినెస్ చేస్తుంది అనమాట. Company outdoor catering services, hospitals కి skilled man power, other things కూడా చేస్తుందండి. ఈ స్టాక్ ఎలా బెనిఫిషరీ అవుతుందంటే అయోధ్యలో త్రీ థౌసండ్ స్క్వేర్ మీటర్స్ లో company multi level parking facility ఉందండి. ఇది ఒకేసారి మల్టిపుల్ డివోటీస్ కి సైమల్టేనియస్లీ హోస్ట్ చేయగల రెస్టారెంట్స్ కోసం రూఫ్ టాప్ ఏరియా కూడా ఉందన్నమాట. అండ్ ఈ company market capitalization six fifty nine crores అండి. ఇది ఒక macro cap company. R O C eleven point eight percent, return on equity nine point two one percent ఉంది. ఫేస్ వాల్యూ ఫైవ్ రూపీస్ అనమాట. And promoter share holding sixty four point seven percent ఉంది. అండ్ ఈ కంపెనీకి డెట్ వచ్చేసరికి seventy eight point two crores మాత్రమే ఉందండి. అండ్ లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో ఈ company three sixty seven crores sales post చేసిందండి. Operating profit margin five percent ఉందన్నమాట. నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి సెవెంటీన్ క్రోర్స్ పోస్ట్ చేసింది.
అండ్ టూ థౌసండ్ ఫిఫ్టీన్ నుంచి కూడా ఈ కంపెనీ డివిడెండ్ కూడా పే చేస్తుందండి. అండ్ ఈ రోజు కూడా ఈ స్టాక్ ఫైవ్ పర్సెంట్ పెరిగి two thousand five hundred and twenty eight దగ్గర క్లోజ్ అయిందండి. లాస్ట్ వన్ మంత్ లో కనుక మీరు చూస్తే సిక్స్టీ వన్ పర్సెంట్ పెరిగిందండి. అలాగే సిక్స్ మంత్స్ పీరియడ్ లో ఎయిటీ నైన్ పర్సెంట్ పెరిగింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో నైన్టీ సిక్స్ పర్సెంట్ పెరిగింది కంపెనీ స్టాక్. సో అయోధ్యలో రామ మందిరం ప్రారంభం వల్ల ఎక్కువగా బెనిఫిట్ అయ్యే స్టాక్స్ ఇవేనండి. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ పర్పస్ చేసింది. స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేసే ముందు మీరు మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ ని కన్సల్ట్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Have a good day.